నమస్తే, నేను మీ దాసరి శివ. బేగంపేట గ్రామంలో ఉన్నటువంటి ముత్యాల పోచమ్మ ఆలయంలో ఇక్కడ ఉన్నటువంటి భక్తులు, ఈ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఒక సమస్యని నా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఈ ముత్యాల పోచమ్మ ఆలయం ముందు ఒక విగ్రహం ఉన్నది, ఈ పోతలింగన్న అనేటువంటి ఒక విగ్రహం. అయితే దీన్ని పక్కన ఇంకొక విగ్రహం, దేవతా విగ్రహం కూడా ఉన్నది. ఇది నాగదేవతా విగ్రహం. దీనిని ఇక్కడ కొన్ని సంవత్సరాల నుండి నిర్లక్ష్యంగా ఇక్కడ పక్కన పడేశారు. అయితే ఈ నాగదేవత విగ్రహానికి కూడా ఇక్కడ మరో ఒక పీఠాన్ని కట్టించి, గద్దెను కట్టించి దీన్ని ఇక్కడ ప్రతిష్ఠించాలి అనేటువంటి ఒక సమస్యను, ఒక ఆలోచనని మన దృష్టికి తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా ఈ నాగదేవత విగ్రహం ఏదైతే ఉన్నదో మళ్ళీ ఇక్కడ ప్రతిష్ఠించి శాస్త్రోక్తంగా ఒక ఆచార వ్యవహారాలన్నింటినీ కూడా పాటించి ఇక్కడ తిరిగి ఈ పీఠాన్ని నెలకొల్పి నాగదేవత విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించేటువంటి కార్యక్రమానికి కూడా మేము ఆలోచన చేస్తామని ఈ సందర్భంగా మేము చెప్తా ఉన్నాము.